నమస్తే అందరికీ, welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియోలో నాకు ఇండియాకి టికెట్ ఇవ్వండి అని అరబిక్లో ఎలా చెప్పాలి, అలాగే నేనెప్పుడు సంతోషంగా ఉంటాను అని అరబిక్లో ఎలా చెప్పాలి, నాకు రేపు సెలవు కావాలి, నాకు రేపు సెలవు దొరకలేదు అని ఎలా చెప్పాలి, అలాగే నా పని పూర్తయింది అని ఎలాగ అనాలి, ఏమైంది నీకు అని ఎలా అడగాలి అరబిక్లో, ఇలాంటివి ఒక 25 పదాలు ప్లస్ వాక్యాలు అన్నీ కలిపి ఈ వీడియోలోనైతే చెప్పాను. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. అలాగే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి మాత్రం మర్చిపోకుండా వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా వీడియోలో ఏముందో చూద్దాం. ఎల్లప్పుడూ లేదా ఎప్పుడు అనడాన్ని అరబిక్లో దాయిమన్, దాయిమన్ అంటారు. దాయిమన్ అంటే ఎప్పుడు లేదా ఎల్లప్పుడూ అనే అర్థమైతే వస్తుంది. దీన్నే ఇంగ్లీష్లో ఆల్వేస్ అని అంటాము. ఇప్పుడు ఈ దాయిమన్ అనే పదంతో మనం ఒక వాక్యం అయితే తయారు చేద్దాం. ఎల్లప్పుడూ నేను సంతోషంగా ఉంటాను లేదా ఎప్పుడు నేను సంతోషంగా ఉంటాను, ఆల్వేస్ I am happy. దీన్ని మనము అరబిక్లో ఎలా చెప్పాలంటే దాయిమన్ అన సైద్, దాయిమన్ అన సైద్ అని చెప్తారు. దాయిమన్ అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ, ఆల్వేస్ అనే అర్థం వస్తుంది. అన సైద్ అంటే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పడానికి అన సైద్ అని చెప్తారు. సంతోషంని నాలుగు రకాలుగా చెప్తారు. సైద్ అంటారు, ఫర్హాన్ అంటారు, మబ్సూత్ అంటారు. ఇలాగా సందర్భాన్ని బట్టి చెప్తారు. అలాగే దాయిమన్ అన సైద్, దాయిమన్ అన సైద్ అంటే ఎల్లప్పుడూ నేను సంతోషంగా ఉంటాను అనే అర్థం వస్తుంది. దీన్ని మనం ఇంకో రకంగా కూడా చెప్పొచ్చు. ఎప్పుడు నేను బాధతో ఉంటాను అని చెప్పాలంటే దాయిమన్ అన హజీన్, దాయిమన్ అన హజీన్ అని చెప్పాలి. హజీన్ అంటే బాధతో ఉండడం, విచారంగా ఉండడం, సాడ్గా ఉండడం. దాయిమన్ అన సైద్ అంటే నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను అని అర్థం. దాయిమన్ అన హజీన్ అంటే నేను ఎప్పుడు బాధతో ఉంటాను అని అర్థం. ఎప్పుడు కూడా బాధతో ఉండకండి. ఎన్ని బాధలు ఉన్నా కూడా సంతోషంగా ముఖంపై చిరునవ్వుతో ఉండండి. మీ చిరునవ్వును చూసి మీ బాధలే పారిపోవాలి. ఎప్పుడు బాధపడకండి, ఎందుకంటే ఈ క్షణం మాత్రమే శాశ్వతం, మరుక్షణం ఏమవుతుందో మనకి తెలియదు. ఆ ఉన్న క్షణాన్ని బాధపడుకుంటూ బాధతో గడపకండి. హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి. కష్టాలు అనేవి కలకాలం అయితే ఉండవు. సెలవుని ఇజాజా, ఇజాజా అని అంటారు. అరబిక్లో సెలవుని ఇజాజా అని అంటారు. నాకు సెలవు కావాలి అని ఎలా అడగాలంటే అనా ఎబి ఇజాజా, మామా బుక్రా అనా ఎబి ఇజాజా లేదా మామా బుక్రా అనా ఎబ్కా ఇజాజా అని అడగాలి. మగవాళ్ళైతే ఎక్కువ బాబాతో ఉంటారు కాబట్టి బాబా బుక్రా అనా ఎబి ఇజాజా లేదా బాబా బుక్రా అనా ఎబ్కా ఇజాజా ఇలా కూడా అడగొచ్చు.
రేపు నాకు సెలవు ఉంది అని ఎలా చెప్పాలంటే బుక్రా అనఫీ ఇజాజా, బుక్రా అనఫీ ఇజాజా లేదా బాచర్ అనఫీ ఇజాజా ఇలా కూడా చెప్పొచ్చు. బుక్రా అంటారు, బాచర్ అంటారు రేపు అనడాన్ని. అనా అంటే నాకు, నేను, రెండు అర్థాలు వస్తాయి, సందర్భాన్ని బట్టి మనం వాడాలి. ఫీ ఇజాజా అంటే సెలవు ఉంది అనే అర్థం వస్తుంది. బుక్రా అనఫీ ఇజాజా అంటే రేపు నాకు సెలవు ఉంది అనే అర్థం అయితే వస్తుంది. ఒకవేళ రేపు నాకు సెలవు దొరకలేదని మనం ఎవరికన్నా మన ఫ్రెండ్కి కానీ ఎవరికన్నా చెప్పాలంటే అన మాహస్సల్ ఇజాజా, బుక్రా అన మాహస్సల్ ఇజాజా అంటే రేపు నాకు సెలవు దొరకలేదు అనే అర్థమైతే వస్తుంది. డ్యూటీని దవాం అంటారు, డ్యూటీని దవాం అని అంటారు. పనిని షుగుల్ అని అంటారు. అలాగే ఆమలు అని కూడా అంటారు. షుగుల్ అంటారు, ఆమలు అంటారు, దవాం అని కూడా అంటారు. నా డ్యూటీ అయిపోయింది అని చెప్పాలంటే ఖల్లస్ దవామి, ఖల్లస్ దవామి. ఖల్లస్ అంటే అయిపోయింది, దవామి అంటే నా డ్యూటీ అనే అర్థం వస్తుంది. ఖల్లస్ అన దవాం అని చెప్పొద్దు, ఖల్లస్ దవామి అంటే నా డ్యూటీ అయిపోయింది అనే అర్థం వస్తుంది. ఒకవేళ నా పని అయిపోయింది అని చెప్పాలంటే ఖల్లస్ షుగ్లీ, ఖల్లస్ షుగ్లీ అని చెప్పాలి. ఖల్లస్ అంటే అయిపోయింది, షుగ్లీ అంటే నా పని అనే అర్థం వస్తుంది. మనం ఎలా చెప్తామంటే ఖల్లస్ అన షుగుల్ లేదా అన షుగుల్ ఖల్లస్ అని మనం చెప్తాము. అరబ్బీ వాళ్ళు ఎలా మాట్లాడతారంటే ఖల్లస్ షుగ్లీ అంటే పని అయిపోయింది అనే అర్థం వస్తుంది. ఖల్లస్ దవామి అంటే డ్యూటీ అయిపోయింది అనే అర్థం కూడా వస్తుంది. ఏమైంది నీకు మనం అడుగుతాం కదా, ఏమైంది నీకు అని అడుగుతాం కదా, దాన్ని అరబిక్లో మగవాళ్ళకైతే ఇష్వీకింత, ఇష్వీకింత అని అంటారు మగవాళ్ళకి. అదే ఆడవాళ్ళకైతే ఇష్వీచింతి, ఇష్వీచింతి అని ఆడవాళ్ళకంటారు. అంటే ఏమైంది నీకు అనే అర్థం వస్తుందన్నమాట. లే లేదా లేవడం, దీన్ని అరబిక్లో గూమ్, గూమ్ అని మగవాళ్ళకి చెప్తారు. ఆడవాళ్ళకైతే గూమి, గూమి అని చెప్తారు. గూమ్ లేదా గూమి అంటే లే, లేవడం అని అర్థం. నన్ను లేపు, నన్ను లేపు, దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే గూమీని, గూమీని అని చెప్పాలి. గూమీని అంటే నన్ను లేపు అనే అర్థం వస్తుంది. గూమ్ అంటే లేపడం, నీ అంటే నన్ను, గూమీని అని చెప్తారు. అంతేగాని అనా గూమ్, అనా గూమ్ అని చెప్పరు, అది రాంగ్ సెంటెన్స్. గూమీని అని చెప్పాలి. బరువు లేదా చిక్కగా, దీన్ని అరబిక్లో తగీల్, తగీల్ అని అంటారు. బరువుగా ఉన్నదాన్ని లేదా మనం ఏదైనా వంటలు చేసినప్పుడు ఏదైనా పులుసు కూరలు వండినప్పుడు చిక్కగా ఉండమని చెప్తారు కదా, దాన్ని అరబిక్లో తగీల్ అంటారు.
అనయేబి తగీల్, మరగ్ సవ్వి తగీల్ అంటే మరగ్ చిక్కగా చెయ్యి అనే అర్థం వస్తుంది. ఒకవేళ వాళ్ళకు పల్చగా కావాలంటే కఫీఫ్ అని చెప్తారు. తేలిక లేదా పల్చగా ఉండడాన్ని కఫీఫ్ అని అంటారు. బరువు లేకుండా తక్కువ వజన్తో ఉన్న వాటిని కఫీఫ్ అని అంటారు. ఎక్కువ బరువు ఉన్నదాన్ని, అలాగే వంటలోనైతే చిక్కగా ఉన్నదాన్ని తగీల్ అని అంటారు. పల్చగా ఉన్న వాటిని కఫీఫ్ అని అంటారు. నాకు ఇవ్వు. మనం ఏదైనా వస్తువు కానీ లేకపోతే డబ్బులు కానీ ఏదైనా నాకు ఇవ్వు అని మనం అడిగేటప్పుడు అతీని, అతీని లేదా ఆతిని, ఆతిని లేదా అతీని అని అంటారు. అంతేగాని అన అతి, అన అంటే నేను, నాకు, అతి అంటే ఇవ్వు, నాకు ఇవ్వు, అన అతి అని చెప్పొద్దు. అలాగే అతి అన అంటే ఇవ్వు నాకు, అతి అంటే ఇవ్వు, అన అంటే నాకు, అతి అన ఇది కూడా రాంగ్ అండి. అతీని లేదా అతీని అని చెప్పాలి. అతి అంటే ఇవ్వు, నీ అంటే నాకు, అతీని, అతీని అంటే నాకు ఇవ్వు అనే అర్థం వస్తుంది. టికెట్, టికెట్ని అరబిక్లో తజ్కరా, తజ్కరా అని అంటారు. టికెట్ని అరబిక్లో తజ్కరా అని అంటారు. టికెట్ నాకు ఇవ్వు లేదా నాకు టికెట్ ఇవ్వు అని మనం ఎలా అడగాలంటే అతీని తజ్కరా, అతీని తజ్కరా అని చెప్పాలి. అతీని అంటే నాకు ఇవ్వు, తజ్కరా అంటే టికెట్, అతీని తజ్కరా అంటే టికెట్ నాకు ఇవ్వు అనే అర్థం వస్తుంది. బాబా అతీని తజ్కరా అనరో ఇండియా అంటే బాబా నాకు టికెట్ ఇవ్వండి, నేను ఇండియాకి వెళ్ళాలి అనే అర్థమైతే వస్తుంది. నాకు ఇండియాకి టికెట్ ఇవ్వండి. దీన్ని అరబిక్లో ఎలా అడగాలంటే అతీని తజ్కరా లీ ఇండియా, అతీని తజ్కరా లీ ఇండియా. అతీని అంటే నాకు ఇవ్వండి అనే అర్థం వస్తుంది. తజ్కరా అంటే టికెట్, లీ ఇండియా అంటే ఇండియాకి అనే అర్థం వస్తుంది. అతీని తజ్కరా లీ ఇండియా అంటే నాకు ఇండియాకి టికెట్ ఇవ్వండి అనే అర్థం. బాబా అతీని తజ్కరా లీ ఇండియా అంటే బాబా నాకు ఇండియాకి టికెట్ ఇవ్వండి అని అర్థం. నా దగ్గరుంది లేదా నా దగ్గరున్నాయి. దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే అన ఎంది, అన ఎంది అని చెప్తారు. అన ఎంది అంటే నా దగ్గరుంది లేదా నా దగ్గరున్నాయి అనేదానికి సేమ్ అర్థం వస్తుంది. అవి బట్టలే కావచ్చు, డబ్బులే కావచ్చు, బుక్సే కావచ్చు, పెన్సే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అన ఎంది ఫులుస్ అంటే నా దగ్గర డబ్బులున్నాయి. అన ఎంది మలాబిస్ అంటే నా దగ్గర బట్టలున్నాయి. అన ఎంది కితాబ్ అంటే నా దగ్గర బుక్స్ ఉన్నాయి. ఇలాగా మనము ఏదైతే చెప్పాలనుకుంటున్నామో ఆ పదాన్ని చెప్పి అన ఎంది అంటే నా దగ్గర ఉన్నాయి అనే అర్థం వస్తుంది. ఒకవేళ మన దగ్గర లేకపోతే అన మాయంది అని చెప్పాలి. అన మాయంది, అన మాయంది ఫులుస్ అంటే నా దగ్గర డబ్బులు లేవు అనే అర్థం వస్తుంది. అన మాయంది మలాబిస్ అంటే నా దగ్గర బట్టలు లేవు అనే అర్థం వస్తుంది. అన మాయంది కితాబ్ అంటే నా దగ్గర బుక్స్ లేవు అనే అర్థం వస్తుంది.
ఇలాగా రకరకాలుగా మనమైతే ఈ పదాలని ఉపయోగించవచ్చు. మనకి మెయిన్గా ఏంటంటే అరబిక్ పదాలని తెలుగులో ఏమంటారో కొంతలో కొంత తెలిస్తే మనం సులభంగా ఈ అరబీ భాషని మాట్లాడవచ్చు. నాకు దాహంగా ఉంది. దీన్ని ఎలా చెప్పాలంటే అన అత్షాన్, అన అత్షాన్ అని మగవాళ్ళు చెప్తారు. ఆడవాళ్ళైతే అన అత్షానా, అన అత్షానా అని చెప్పాలి. అత్షాన్ అంటే దాహంగా ఉండడం, దాహం వేయడం. అన అత్షాన్ అన ఎబి మాయ్ అంటే నాకు దాహంగా ఉంది, నాకు నీళ్లు కావాలి అనే అర్థమైతే వస్తుంది. కనిపించకుండా పోవడం, దీన్ని తగయ్యిబ్, తగయ్యిబ్ అని అంటారు. ఏదైనా వస్తువు కనిపించకుండా ఉన్నప్పుడు తగయ్యబ్ అంటే కనిపించట్లేదు అనే అర్థమైతే వస్తుంది. మాద్రి తగయ్యబ్ మినుఖదా అంటే ఏమో ఎక్కడుందో కనిపించట్లేదు, ఎవరు తీసుకున్నారో అనే అర్థమైతే వస్తుంది. దాయిమన్ అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ అనే అర్థం వస్తుంది. దాయిమన్ అనసైద్ అంటే నేను ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాను అని అర్థం. దాయిమన్ అన హజీన్ అంటే నేను ఎప్పుడూ బాధతో ఉంటాను, విచారంగా ఉంటాను అని అర్థం. అన ఏబి ఇజాజా అంటే నాకు సెలవు కావాలి అని అర్థం. బుక్రా లేదా బాచర్ అన ఏబి ఇజాజా అంటే రేపు నాకు సెలవు కావాలి అనే అర్థమైతే వస్తుంది. ఇక్కడ ఇజాజా అంటే సెలవు, బుక్రా లేదా బాచర్ అంటే రేపు అని అర్థం. బుక్రా అనాఫీ ఇజాజా లేదా బాచర్ అనఫీ ఇజాజా అంటే రేపు నాకు సెలవు ఉంది అని అర్థం. జుమ్మా అన మాఫీ ఇజాజా, ఇక్కడ జుమ్మా అంటే శుక్రవారంని జుమ్మా అని అంటారు అరబిక్లో. శుక్రవారం నాకు సెలవు లేదు. అన మాఫీ ఇజాజా అంటే నాకు సెలవు లేదు. అన మాహస్సల్ ఇజాజా అంటే నాకు సెలవు దొరకలేదు అనే అర్థం వస్తుంది. చూడండి, ఒక సెలవు అనే పదం తీసుకొని మనమైతే 4-5 వాక్యాలు తయారు చేసాము. ఇలాగ మనకు ఒక పదం తెలిస్తే దాన్ని మనము అనేక రకాలుగా ఉపయోగించి వాక్యాలు అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే ఖల్లస్ దవామి అంటే నా డ్యూటీ అయిపోయింది అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఖల్లస్ అంటే అయిపోయింది లేదా పూర్తయింది అనే అర్థం వస్తుంది. దవామి అంటే నా డ్యూటీ అనే అర్థం. అలాగే ఖల్లస్ షుగలి అంటే నా పని అయిపోయింది లేదా నా పని పూర్తయింది అనే రెండు అర్థాలు అయితే వస్తాయి. ఖల్లస్ అంటే అయిపోవడం, పూర్తవడం. షుగలి అంటే నా పని. ఖల్లస్ షుగలి అంటే నా పని పూర్తయింది అని అర్థం. ఇష్వీకింత అంటే ఏమైంది నీకు అని మగవాళ్ళకి, ఇష్వీ చింతి అని ఆడవాళ్ళకైతే అడుగుతారు. అలాగే గూమ్ అని మగవాళ్ళకి చెప్తారు, లే అని చెప్పడానికి. ఆడవాళ్ళకైతే గూమి అని చెప్తారు. గూమీని అంటే నన్ను లేపు అనే అర్థం వస్తుంది.
తగీల్ అంటే బరువు, బరువుగా ఉన్నదాన్ని తగీల్ అని అంటారు. అదే వంటలలోనైతే చిక్కగా అని చెప్పడానికి తగీల్ అని చెప్తారు. అలాగే కఫీఫ్ అంటే తేలికగా ఉండే వస్తువులని కఫీఫ్ అని అంటారు. వంటలలో కఫీఫ్ అని అంటే పల్చగా చేయమని అర్థం. అలాగే అతీని, అతీని లేదా ఆతిని అంటే నాకు ఇవ్వు అనే అర్థం వస్తుంది. అలాగే తజ్కరా అంటే టికెట్, టికెట్ని తజ్కరా అని అంటారు. అతీని తజ్కరా లి ఇండియా, అతీని తజ్కరా లి ఇండియా అంటే నాకు ఇండియాకి టికెట్ ఇవ్వండి అనే అర్థం వస్తుంది. అన ఎంది అంటే నా దగ్గర ఉంది, నా దగ్గర ఉన్నాయి, రెండు అర్థాలు వస్తాయి. అన ఎంది ఫులిస్ అంటే నా దగ్గర డబ్బులున్నాయి అని అర్థం. అన మా ఎంది అంటే నా దగ్గర లేవు అని అర్థం వస్తుంది. నా దగ్గర లేదు, నా దగ్గర లేవు, రెండు అర్థాలు వస్తాయి. అన మా ఎంది దవా అంటే నా దగ్గర మందులు లేవు అనే అర్థం వస్తుంది. అన అత్షాన్ అంటే నాకు దాహంగా ఉంది అని చెప్పడానికి మగవాళ్ళైతే అన అత్షాన్ అని చెప్పాలి, ఆడవాళ్ళైతే అన అత్షానా అని చెప్పాలి. అన అత్షానా అన ఎబి మాయ్ అంటే నాకు దాహంగా ఉంది, మంచినీళ్ళు కావాలి అనే అర్థం వస్తుంది. అలాగే తగయ్యిబ్ అంటే కనిపించకుండా పోవడం, ఏదైనా ఒక వస్తువు కనిపించకుండా పోయినప్పుడు తగయ్యిబ్, తగయ్యిబ్ అనే పదాన్ని వాడతారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరికొన్ని కొత్త పదాలతో, మరికొన్ని కొత్త వాక్యాలతో, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ have a great day.